వర్షాకాలం నేపథ్యంలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని జానంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యురాలు శృతి సూచించారు. శనివారం ఆమె పినపాక మండల పరిధిలోని జానంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మాట్లాడారు. వర్షాకాలంలో విషజ్వరాలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంటుందని, కాబట్టి ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కలుషిత నీరు, కలుషిత ఆహారం, అపరిశుభ్ర వాతావరణం, పరిశుభ్రత పాటించకపోవడం వల్లే సీజన్ వ్యాధులు ఎక్కువగా ప్రబలుతాయని ఆమె తెలియజేశారు. పందులు, ఈగలు, దోమలు విషజ్వరాల వ్యాప్తికి ప్రధాన వాహకాలుగా ఉంటాయని ఆమె సూచించారు. సీజనల్ వ్యాధులు చాలా ప్రమాదకరమని, వైద్యుల సూచనల మేరకు జాగ్రత్తలు తీసుకుంటూ అప్రమత్తంగా ఉండాలన్నారు. జ్వరం లక్షణాలు కనిపిస్తే వెంటనే నాటు వైద్యం అందించకుండా వెంటనే దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని ఆమె సూచించారు. ఇప్పుడు ఆమె మాటల్లో విందాం.
ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి మేడం. సీజనల్ వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది. సీజనల్ వ్యాధులు జ్వరాలు వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం? ప్రస్తుతం ఎటువంటి జ్వరాలు ఇక్కడ నమోదవుతున్నాయి?
మామూలుగా ఎక్కువ వైరల్ ఫీవర్సే వస్తున్నాయి. ఎక్కడన్నా అప్పుడప్పుడు డెంగ్యూ కేసెస్ ఎప్పుడన్నా ఒకటి రెండు అట్లా నమోదవుతున్నాయి. అవి కూడా పెద్ద కాంప్లికేషన్స్ ఏమి ఉండట్లేదు. మేము ఆర్డిటీ టెస్ట్ చేసిన తర్వాత ఎవరైనా జ్వరంతో వస్తే ఫస్ట్ ఆర్డిటీ టెస్ట్ చేస్తాము. ఆర్డిటీ డెంగ్యూ, మలేరియా టెస్ట్ చేస్తాము. చేసి అందులో నిర్ధారణ కాకపోతే అది వైడల్ చేస్తాము. వైడల్లో కూడా నార్మల్ వస్తే అది వైరల్ ఫీవర్ కింద కన్సిడర్ చేసి దానికి తగ్గట్టు సింప్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము.
ప్రజెంట్ ఇది వలస ఆదివాసి అంటే ఎక్కువ మన మీ ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి మేడం. సో మామూలుగా రాకుండా వేడి నీళ్ళు దాటకుండా ఉంటాయి కదా, అట్లా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
ఇది ఈ వర్షాకాలంలో ఎక్కువ మనము గోరువెచ్చని నీళ్ళు, కాచి చల్లార్చుకున్న నీళ్లు తాగడము, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడము, దోమల ద్వారా వ్యాప్తి చెందే మలేరియా, డెంగ్యూ లాంటివి వ్యాప్తి చెందకుండా ఉండాలంటే మన పరిసరాలు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కువ నీరు నిల్వ ఉంచుకోకూడదు. నీరు నిల్వ ఉంచుకున్నా కూడా వాటి మీద ఏదైనా కవర్ వేసి ఉంచుకోవాలి. అండ్ మనం వాడి పడేసిన ఏమన్నా బాటిల్స్లో కానీ, టైర్లలో కానీ, పూల కుండీలో కానీ కొంచెం నీరు ఉన్నా కూడా దోమలు వృద్ధి చెందడానికి, లార్వాకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఎక్కడ నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మనకి వెంటనే ఏమన్నా దగ్గు, జ్వరం, జలుబు, జ్వరం లక్షణాలు కనబడితే దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే మేము టెస్టులు చేసి దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తున్నాము.
ఇప్పుడు అన్ని రకాల మందులు మన దగ్గర అందుబాటులో ఉన్నాయా మేడం? మన దగ్గర
అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయి.
Thank you.